హలో ఆల్, ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న collective world కి అయితే వచ్చేసామండి. అడ్రస్ కూడా మీకు ఒకసారి క్లియర్ గా చెప్తున్నాను చూడండి. మనకి బీసెంట్ రోడ్ లోకి ఎంటర్ అవగానే సంతోషం క్లాత్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే ఉంటుందండి. మీకు అడ్రస్ ఏ డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయని చెప్పి తెలిసి నేనైతే షాపింగ్ చేయడం కోసం ఇక్కడికైతే వచ్చేసానండి. మనకి జ్యువెలరీ ఏది పర్చేస్ చేసినా కూడా సిల్వర్ కాయిన్స్ అయితే గిఫ్ట్స్ ఇస్తున్నారంట. వాటి గురించి ఆఫర్స్ ఏంటి అనేది మేడం మాటల్లో విందాము. Hi madam.
Hi అండి.
మీ దగ్గర ఏదో ఆఫర్స్ భారీగా పెట్టారని చెప్పి విని వచ్చాను మేడం. నేను కూడా షాపింగ్ చేద్దామని.
ఓకే
మా వ్యూవర్స్ కోసం ఒకసారి ఆఫర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి, షూర్. ఫైవ్ హండ్రెడ్ మా దగ్గర ఆషాఢం శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు వాళ్ళకి ఇదిగోండి ఇలా సిల్వర్ షీట్స్ వస్తున్నాయి కదా, సిల్వర్ షీట్స్ మీద మనము లేడీస్ కి బాగా యూజ్ అవుతుంది.
ఓకే,
మనం పూజ చేసుకునేటప్పుడు శ్రావణ మాసంలో కానీ ఇలా పూజ చేసుకునేటప్పుడు బాగా యూజ్ అవుతాయి అన్నమాట.
అవును, అందరి దేవుళ్ళకి సంబంధించి ఇలాగా మనకి బిల్వాష్టకము, ఇలాగా సాయి చాలీషా, ఇలా అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయండి మనకి.
షీట్స్ ఉంటాయి, మణిద్వీప వర్ణన.
ఇలాగ ఇది ఫ్రీ ఇస్తున్నారా మేడం?
అవునండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసేసి త్రీ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ గ్రామ్స్ సిల్వర్ అనేది ఫ్రీగా వస్తుంది.
వావ్, మంచి ఆఫర్ అండి ఇదైతే. మనకి సిల్వర్ కూడా చాలా హై ప్రైస్ ఉంది, మీకు తెలుసు.
అవును.
మనకి సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా చక్కటి ఆఫర్ అని చెప్పొచ్చు.
ఇంకొకటి వచ్చేసేసి లాస్ట్ లాస్ట్ ఇయర్ మేము ఎయిట్ థౌజండ్ కి ఫైవ్ గ్రామ్ సిల్వర్ అనేది ఆఫర్ పెట్టామండి.
ఓకే
బట్ ఈ ఇయర్ స్పెషల్ ఆఫర్ కింద ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము.
ఓకే, ఫైవ్ థౌజండ్ కే five grams,
five gram silver అనేది ఫ్రీగా ఇస్తున్నాము.
చాలా బాగుంది మేడం ఆఫర్ అయితే. చక్కగా నేను కూడా పర్చేస్ చేసుకుంటాను ఇప్పుడు.
ఓకే, ఇంకా మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ఫైవ్ ఈ ప్రెసెంట్ ఈ టూ మంత్స్ ఆషాఢం అండ్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద ఫైవ్ పర్సెంట్ దగ్గర నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్స్ అనేది మా దగ్గర ఉన్నాయి.
ఓకే, అడిషనల్ గా మళ్ళీ ఆ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఓకే
ప్లస్ వీటితో పాటు ఈ ఆఫర్ తో పాటు స్పెషల్ లేడీస్ కోసం మన స్పెషల్ గా ఆఫర్ అనేది ఇస్తున్నామండి.
ఓకే, చాలా చక్కటి ఆఫర్ అండి. థౌజండ్ అనేది చక్కగా మనం ఇంట్లోకి టూ త్రీ ఐటమ్స్ తీసేసుకున్నా కూడా డైలీ వేర్ కి అలాగా యూస్ చేసుకోవాలన్నా కూడా అయిపోతుంది థౌజండ్ అనేది. లేదు చక్కగా మ్యారేజ్ సీజన్ కాబట్టి మీరు ఎక్కువ పర్చేస్ చేస్తే సిల్వర్ కాయిన్స్ గెలుచుకునే అవకాశం ఉంది.
సిల్వర్.
సో మిస్ అవ్వకుండా నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి షాపింగ్ చేసుకోండి. లేదు లాంగ్ డిస్టెన్స్ లో ఉంటే మీకు చక్కగా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఆఫర్స్ మొత్తం విన్నారు కదండి, చాలా బాగుంటాయి ఆఫర్స్ అయితే. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటాయి ప్రొడక్ట్స్ అన్ని కూడా. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి. ఫర్ మోర్ అప్డేట్స్ కోసం ఒకసారి ఇక్కడ చూడండి. మీకు collective world వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు కూడా ఉన్నాయండి. ఫాలో అయితే ఫర్దర్ అప్డేట్స్ అనేవి వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.